తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని కొత్తూరు సర్వాయి బుట్టాయగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల మండల పరిషత్తు పాఠశాల గత 30 సంవత్సరం క్రితం కట్టినటువంటి పాఠశాలకు మరమ్మతులు లేకపోవడం వలన ఈరోజు కూలిపోయే స్థితికి వచ్చిందన్నది కూడా మేము ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది. ఇంతవరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, తాత్కాలిక మరమ్మతులు చేసుకొని ఎలక్షన్లకు వచ్చినప్పుడు మాత్రం దీన్ని పై ఆఫీసర్లు వచ్చినప్పుడు చూసుకుంటూ వాళ్ళు చూడడం కోసం రిపేర్ చేసినట్టు వైట్ కలర్ వేసి వదిలిపెడుతున్నారు తప్ప, వర్షాకాలం వస్తే ఈరోజు ఈ బిల్డింగ్ చూడడానికి ఒకసారి ఎవరు చూసినా ఈ బిల్డింగ్ని ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఎప్పుడు కూలిపోతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. ఈరోజు పిల్లల్ని కనుక లోన కూర్చుండబెడితే ఒకవేళ ఈ స్కూలు కూలిపోతే పూర్తిగా శిథిల వ్యవస్థకు వచ్చింది కాబట్టి పిల్లలు కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మహిళా శిశు సంక్షేమ మంత్రి పట్టించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఇంతవరకు పట్టించుకోకపోవడం వల్ల మాత్రమే ఈ స్కూళ్ళు శిథిల వ్యవస్థకు వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయాలు చేయాలి, తప్పు కాదు, కానీ ఇటువంటి స్కూళ్ళ మీద బడి పిల్లలకు అవకాశం వచ్చేదాన్ని పట్టించుకోకుండా ప్రజల్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి కోసం చూసేటువంటి రాజకీయ నాయకులు అంటారు. కానీ ఈరోజు వీళ్ళు చేసేది ఏంటంటే కనీసం స్కూలు శిథిల వ్యవస్థకు వచ్చినప్పటికి కూడా పట్టించుకోకుండా రాజకీయాలకు జనాల్ని వాడుకుంటారు తప్ప ఇటువంటి బడి పిల్లల్ని కానీ వచ్చే ఇక్కడికి వచ్చేవారిని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఈ స్కూలు ఈ శిథిల వ్యవస్థకు వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఒకటే, కొత్తూరు సర్వేలో ఉన్నటువంటి మండల పరిషత్ స్కూల్ని పూర్తిగా డిస్మెంటల్ చేసి కొత్త భవనం మంజూరు చేసి వెంటనే నిర్మించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఈ ఏజెన్సీ ప్రాంతంని మేము గతం నుండి అంటున్నాం, ఈరోజు కొత్తగా అనేది ఏం లేదు, ఏ రోజు పట్టించుకున్న పాపాన లేదు. ఓట్లు వచ్చినప్పుడు మాత్రం ఆగ మేఘాల మీద వచ్చి మొత్తం నేను చేస్తున్నా, ఆదివాసి దళిత బహుజన వర్గాల వారికి నేను తప్ప ఇక్కడ ఎవరు పని చేయడం లేదు అంటున్నది. గత 20 సంవత్సరాల నుండి ఈసారి మూడోసారి ఒక్కసారి ఓడిపోయింది. కానీ ఈరోజు ఈ స్కూలు శిథిల వ్యవస్థకు వచ్చింది. కానీ పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఏ రోజైనా స్కూళ్ళను సందర్శించిన చరిత్ర ఉన్నదా అని కూడా ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ దళిత బహుజన వర్గాల అభివృద్ధి కోరుకుంటే, వీళ్ళ కోసమే మీరు సేవ చేసినటువంటి వ్యక్తులైతే ఖచ్చితంగా ఈ స్కూల్ని డిస్మెంటల్ చేసి వెంటనే దీన్ని మంజూరు చేయించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఒక్కసారి ఎంపీపీ కానీ, ఇక్కడ ఉన్న జెడ్పీసీ కానీ, జెడ్పీ చైర్మన్ కానీ ఒక్కసారి కొత్తూరు సర్వే వచ్చి మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాల మీరు ఒకసారి చూడండి. మేము చెప్పేది నిజమో అబద్ధమో మీరు కూడా అర్థం చేసుకుంటారు. కాబట్టి దీన్ని సందర్శించి ఖచ్చితంగా దీన్ని మంజూరు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవేళ మీరు మంజూరు చేయకపోతే మీ ఇంటి ముందుకు వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేసే ఉపాయం మీరు చేసుకోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.
రేపు వస్తుంది ఇలా వీళ్ళ మొత్తం.
ఓకే అన్నయ్య. కాదే, ఈ స్కూల్ పట్టించుకోరా?
రెండు సార్లు మూడు సార్లు.
ఇక బా.
Hold your hand properly.
ఇక్కడ స్లాబ్లో నుంచి వచ్చిన కింద వాటర్ని
ఓకే సార్.
ఉండాలి, సపోర్టింగ్ ఉంటేనే ఏదో ఒకటి
ఇప్పుడు
మస్తు ఇబ్బంది అయితే 2 ఇయర్స్ నుండి నేను వచ్చి.
పట్టించుకోవాలి మనం చేయాలి. ఓకేనా? ఈ సరే మేము అనుకోకుండా మా గురి మా